రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమశిల డ్యాం పరిశీలనతో పాటు రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనేందుకు సోమశిలకు వచ్చిన సందర్భంగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, రాష్ట్ర మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణతో కలిసి పుష్పగుచ్చం అందించి సీఎంకు ఘనస్వాగతం పలకడం జరిగింది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కలిసి బస్సులో సోమశిల డ్యాం పరిశీలనకు వెళ్ళడం జరిగింది. అనంతరం రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, ఇతర నేతలతో కలిసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి kavali నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్యే వినతిపత్రం అందించారు. వీటిపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారు. అనంతరం రైతులతో జరిగిన ముఖాముఖి సమావేశంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ప్రజలు వైసీపీ పార్టీకి బాగా బుద్ధి చెప్పారని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీని పాత నెల్లూరు జిల్లాలో అపూర్వ మెజార్టీతో గెలిపించడం జరిగిందని తెలిపారు. ప్రాజెక్టుల నిర్వహణలో వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఈ మేరకు చంద్రబాబు పేర్కొన్నారు.
సోమశిల రెండు కలిపితే 146 టీఎంసీ నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుంది. ఈ రెండు అప్పటి నుంచి దెబ్బతింటే తూతూ మంత్రంగా పనిచేసి కనీసం రిపేర్లు కూడా చేయకుండా వదిలిపెట్టిపోయారు. కానీ వాళ్ళు వదిలిపెట్టిపోయారని నేను బాధ్యత తీసుకోకుండా గమనుంటే నష్టం జరిగేది ఇక్కడ రైతాంగానికి, రాష్ట్రానికి. అందుకే మనం చూసాం. నేను చాలా ఎన్నికలు చూశాను, కానీ మొన్న ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలో ఉండే పాత నెల్లూరు జిల్లా అన్ని సీట్లు గెలిచాం, అతి పెద్ద మెజార్టీతో గెలిచాం. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి నేను చూశాను ఎన్నికలు, అన్ని ఎన్నికల్లో గెలుస్తూ వచ్చాం. కానీ 93% సీట్లు గెలవడం, ప్రతిపక్షానికి 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షానికి హోదా కూడా ఇవ్వకుండా చేశారంటే ప్రజల్లో ఆ పార్టీ పైన ఎంత వ్యతిరేకత ఉందో, ఎంత అసహ్యం ఉందో, ప్రజల్లో ఏ విధంగా ఫ్రస్ట్రేషన్ ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను అడుగుతున్నా, మీరందరూ దగ్గరగా కూర్చొని మనం మాట్లాడుకున్న ఒక కుటుంబం మాదిరిగా 5 ఏళ్ళు ఎప్పుడన్నా చూసారా మీరు? ఎప్పుడన్నా మీటింగ్లు పెట్టారా ఈ మాదిరిగా? ఈ రోజు ఇక్కడ ఉన్న చెట్లు అట్నే ఉన్నాయి. ఆయన వచ్చుంటే చెట్లన్నీ ఎండిపోయి నరికేసేవాడు, పరదాలు కట్టేవాడు, అవునా కాదా? అందరినీ ఇళ్ళ దగ్గర అరెస్ట్ చేసేవాడు. అదే మరి స్కూల్స్ అన్ని క్లోజ్ చేసేవాడు, బస్సులన్నీ పెట్టి బలవంతంగా లాక్కొచ్చి కందకాలు కూడా దిగేవాడు ఒకసారి ఎవరు పారిపోకుండా. అంటే ఎలాంటి పరిపాలన జరిగిందో, ఒక ఉన్మాద పాలన, ఒక రాక్షస పాలన. ఈరోజు ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు, స్వాతంత్రం వచ్చింది, ఫ్రీగా తిరుగుతున్నాం, ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం, ఎవరు వచ్చినా నిలదీసే హక్కు వచ్చిందని. ఆంధ్రప్రదేశ్ 5 సంవత్సరాల తర్వాత స్వాతంత్రం వస్తే ఎంత ఆనందంగా ఉంటారో అంత ఆనందంగా మీరు ఉండే పరిస్థితి వచ్చారు.
ఈ
ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నాం ఇక్కడ?
ఇక్కడ 600 cusecs, 600 cusecs.
అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా? ఇంకొంచెం ఎడలు చేయలేమా అది?
దీన్ని ఈ కెనాల్నా సార్?
ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో, 10 ఏళ్ళ నుంచి అది అట్నే ఉంది.
అవును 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 సార్, అవును సార్. ఇది ఇంకా అది మనం అంత ఈజీగా రాదు సార్ ఇది, ఎందుకంటే వైల్డ్ లైఫ్.
ఈ మధ్య ఒక రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్. కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూరుపాడు కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్. ఒక ప్రపోజల్,
ఫారెస్ట్ లేకుండా చేయించినది
నేను ఎగ్జామిన్ చేస్తాను సార్, నేను చూడలేదు సార్.
ఒకటి రివైజ్డ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్.
నేను
ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు. ఫారెస్ట్లో లేదు అది.
అది లేకపోతే అది బెస్ట్ కదా. అదన్నా
చేస్తాను.
రిజర్వాయర్ దగ్గర నుంచి వస్తుంది.
అది చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అటు వెళ్ళిపోతుంది.
అలాగే సార్,
ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది? అది కూడా ఒకసారి తయారు చేయండి మీరు.
అలాగే సార్, అట్లాగే సార్. అంటే అంతకుముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా. సో ఇది ఇంతకుముందు కూడా జరిగింది.
ఇప్పుడు
ఇది ఎగ్జామిన్ చేసి వెంటనే చేస్తాం సార్.
తమిళనాడు పెట్టాం కదా, అది పూండికి పోతుంది.
పెట్టాం. అవును సార్, అవును సార్.
పూండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా చేస్తారా? That is important.
ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఉంటే అదే బెస్ట్ సార్ మనకి. సో అంతకుముందు ఫాస్ట్ నుంచి చేయలేదు, ఈజీ అవుతుంది సార్.
అదే చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
అవును అవును సార్, అవును సార్,
ఇక్కడి నుంచి పూండికి వెళ్ళిపోతుంది. ఈ సెపరేట్ డెడికేటెడ్ పూండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా. పూండి పోయిందంటే కూడా మీకు
అవును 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 సార్. మన ఆన్లైన్ కూడా మనకి ఆయకట్టు అన్నీ ఉన్నాయి సార్.
ఆన్లైన్ అన్నీ ఇదన్నీ వస్తాయి కదా.
అవును సార్, అవును సార్, ప్రాబ్లం.
సత్యవేడు ఉంది, కాళహస్తి ఉంది, వెంకటగిరి, మూడు కాన్స్టిట్యుయెన్సీలు.
సత్యవేడు వస్తుంది, వెంకటగిరి వస్తుంది, కాళహస్తి వస్తుంది, ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళా.
అవును అవును సార్.